సొంత పార్టీ నేతలను వదిలేసి పక్క పార్టీల మీదనే సర్వేలు చేపిస్తున్నాడు.
ఇప్పుడు చూడదా, ఇప్పుడు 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 ఒక ఇప్పుడు నేను అది లేవనెత్తినాకనే ఇప్పుడు మా నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్లు ఉన్న సీట్లు కల్వకుర్తి బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన ఆయనకి. ఇప్పుడు నాగర్ కర్నూలు దామోదర్ రెడ్డి గారు ఆయనకు కూడా బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చింది. కొల్లాపూరు బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన జూపల్లి కృష్ణారావే. ఇప్పుడు అక్కడ గద్వాల అదే. ఇలా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నా వెంబడి జగదీశ్వరరావు అని అంటే ఆయన పిలిస్తే పోయినా నేను చాలా ఈ దుష్ప్రచారం చేస్తున్నారు. జగదీశ్వరరావు గారిని ఒక మా ఒక్కటికి రెండు సార్లు అడిగిన, నువ్వు ఖచ్చితంగా నా నువ్వు ఖచ్చితంగా
కరెక్ట్, మీరు చెప్ మీరు చెప్పేది అదే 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 అడుగుతున్నాను. కొల్లాపూర్లో మొన్న మీరు రెండు రోజుల క్రితం జరిగిన సభకు మీరు వెళ్ళారు. అసమ్మతిగా ఉన్న నేతల్ని మీరు ఒక కూటమిగా ఏర్పరచుకుంటున్నారనే అపప్రద మీ పైన ఈ మధ్య వినిపిస్తుంది.
అసమ్మతిగా ఉన్నది కాదు, పార్టీలో ఉండి పార్టీకి పనిచేసి పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకు టికెట్ రాకపోతే అన్యాయాన్ని ఎత్తి చూపేటందుకు నేను బరాబర్ వాళ్ళు వెంబడి ఉంటా. ఇప్పుడు కూడా నేనేమి ఒట్టిగా ఊరుకోను. ఇప్పుడు కూడా ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు చాలా అల్కగా ఏదో తీసి బయట పడేసినాం జనార్దన్ రెడ్డిని, పొమ్మనకుండా పొగబెట్టి పంపిస్తున్నామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఏంటి ఇప్పుడు ఈ పార్టీలో అరే కోవట్లు ఉన్నారు, ఆ కోవట్ల రాజ్యమే నడుస్తుంది. రేపు వాళ్ళు ఎవరైతే ఇవాళ ప పద్దెనిమిదిలో పన్నెండు మంది ఎమ్మెల్యేలు బయటికి పోవటానికి కారణ బూతులో సహకరించిన వాళ్ళు ఇవాళ నీ దగ్గర నాయకత్వంలో ఉన్నారు. వాళ్ళ నాయకత్వం కింద మేము పనిచేసే దౌర్భాగ్యం మాకు వచ్చింది. ఏం చేయమంటారు?